నమస్తే, welcome to hmtv digital. ధూమపానం అలవాటు ఎంత ప్రమాదకరమైందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఆ చెడు అలవాటుకు బలైన ఎందరో జీవితాల గురించి విన్నాం. అయినా ఫ్యాషన్ కోసం లేదా ట్రెండ్ అనో చదువుకున్న యువతో పొగకు బానిసవుతున్నారు. మూడు పదుల వయసు దాటక మునిపే కాటికి వెళ్ళిపోతున్నారు. పొగతో జీవితాలనే చేజాతులా మసి చేసుకుని విలవిల్లాడుతున్నారు. మసిబారిపోతున్నామని తెలిసి ఆస్వాదిస్తుంటే జీవితం అంటే నిర్లక్ష్యమా లేక అహంకారమా అనేది ప్రతి ఒక్కరు ఆత్మపరిశీలన చేసుకోవాల్సిన విషయం. ఇదంతా ఎందుకంటే ఇక్కడ ఒక మహిళ కూడా పొగాకు బానిసై ఊపిరే భారమయ్యే సంకట స్థితికి ఎదుర్కొంది. చెప్పాలంటే చావుకు బతుకు మధ్య క్షణమో యుగంలో బతికింది. ఒక్కసారిగా జీవితం విలువ తెలుసుకుని కన్నీళ్లు పెట్టింది. పొగబారిన పోయి జీవితాన్ని న్యాయం చేసుకుని బతికి బట్టగలిగేందుకు మృత్యుతో భయంకరంగా పోరాడింది. అమెరికాకు చెందిన జోర్డన్ బ్రియల్ అనే ముప్పై రెండేళ్ల మహిళకు యుక్త వయసు నుంచే ధూమపానం అలవాటు ఉంది. అయితే అది రాను రాను అలవాటుగా మారి ఎలక్ట్రానిక్ సిగరెట్లు తాగేంత వరకు వచ్చింది. వాటి కోసం ప్రతి వారం నలభై వేల వరకు ఖర్చు పెట్టేది. జేబు చిల్లు పడేలా సిగరెట్లకే ఖర్చు పెట్టేసింది మొత్తం డబ్బంతా. దీంతో ఒక్కసారిగా ఆమె ఊపిరితిత్తులు ఇన్ఫెక్షన్ గురై ఆమె ఊపిరి తీసుకోవడమే కష్టంగా మారిపోయింది. ఊపిరి సలపని దగ్గుతో నరకయాతన అనుభవించింది. ముక్కు నుంచి నోటి నుంచి ఒక విధమైన నలుపు రంగు శ్లేషంతో ఉలుకు పలుకు లేని జీవోత్సవంలాగా అయిపోయింది. ఒకానొక స్థితికి బతకనేమో అనే స్థితికి వచ్చేసింది. ఊపిరి పీల్చుకోవడమే అత్యంత భారంగా మనుగడ కష్టమనేలా మారిపోయింది ఆ పరిస్థితి. అయితే వైద్యులు ఆమె ఊపిరితిత్తుల్లో ఉన్న రెండు లీటర్ల విషపూరిత ద్రవాన్ని తొలగించి నయమయ్యేలా చేశారు. నెమ్మది నెమ్మదిగా కోలుకున్న బ్రియల్ తాను మళ్ళీ ఇలా బ్రతికి బట్టగలుగుతానని అనుకోలేదంటూ కన్నీళ్లు పెట్టుకుంది. పొగ అంటేనే భయపడిపోయే స్థితికి వచ్చేసింది. అది తన జీవితాన్ని ఎంత నరకపాయంగా మార్చేసిందో గుర్తు తెచ్చుకుని కన్నీటి పర్యంతమైంది. వాపింగ్ అనే ఈ ఎలక్ట్రానిక్ సిగరెట్లు ఎంత హానికరమని చెప్పేందుకు బ్రియల్ ఉదాంతమే ఒక ఉదాహరణ. అసలు వ్యాపింగ్ అంటే ఏంటి? ఇక్కడ వ్యాపింగ్ అంటే ద్రవ రుచిని అధిక ఉష్ణోగ్రతల వద్ద వేడి చేసినప్పుడు పీల్చే ఎరోసోల్ ఏర్పడుతుంది. దీన్ని పీల్చుతూ ఆనందం పొందుతుంటారు పొగరాయిళ్ళు. సిగరెట్లకు మించి ప్రత్యామ్నాయంగా భావించి దీనికి అలవాటు పడుతున్నారు. వాస్తవానికి అనేక రసాయనాలను వ్యాపింగ్లో ఉపయోగిస్తారు. వాటిని వేడి చేసినప్పుడు అవి చాలా విషపూరితంగా మారి ఆరోగ్యం మీద ప్రభావం చూపిస్తాయి. ఈ వ్యాప్లు వేడి చేసినప్పుడు విషపూరిత రసాయనాలు వేగంగా లీక్ అవుతాయని, ఇది ఆరోగ్యానికి అత్యంత ప్రమాదకరమని ఒక పరిశోధకుడు వెల్లడించారు. అంతేకాదు, దీనికి అలవాటు పడితే మాత్రం ఊపిరితిత్తులు దారుణంగా దెబ్బతింటాయని హెచ్చరిస్తున్నారు వైద్యులు.